యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా తెలంగాణ కాదు అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా ఎదురు చూస్తున్నది ఒకటే. రెండు వేల ఇరవై ఆరుతో ఆపరేషన్ కగార్తోని మావోయిస్టులను పూర్తి స్థాయిలో ఏ అడవులలో లేకుండా ఏరిపారేస్తామంటూ భారతీయ జనతా పార్టీ వాదిస్తూ దాన్ని ఆచరణలో పెడుతున్న పరిస్థితి మనం చూసాం. ఇలాంటి పరిస్థితులలో మావోయిస్టు పార్టీకి సంబంధించిన నేతలు, కీలక నేతలు అంటే కేంద్ర కమిటీకి సంబంధించిన నేతలలో దాదాపుగా ముగ్గురు నలుగురు లొంగిపోవడం, పన్నెండు మంది ముఖ్యులు లొంగిపోవడం, దాంతో పాటు వివిధ రాష్ట్రాలకు సంబంధించిన కీలకమైన వ్యక్తులు కూడా లొంగిపోతున్న పరిస్థితి కనబడింది. ఇక మొన్నటి మొన్నటికి మొన్న అనంత్, దాంతో పాటు కబీర్ కావచ్చు, నేడు రామ్ధేర్ కావచ్చు, చాలా మంది నేతలు కూడా లొంగిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మరోవైపు ఇటు బర్సి దేవకు సంబంధించి వ్యూహం అయితే కొనసాగిస్తుంది అని ఒక చర్చ అయితే జరుగుతుంది. అసలు మావోయిస్టు పార్టీకి సంబంధించి జరుగుతున్న పరిణామాలలో తెలంగాణ సమాజంతో పాటు యావత్తు భారతదేశంగా వ్యాప్తంగా మావోయిస్టు ప్రభావం ఉన్న ప్రాంతాలు ఏ రాష్ట్రాలలో అయితే ఉన్నాయో అక్కడ మావోయిస్టుల లొంగుబాటును సమాజం హర్షిస్తుందా, వ్యతిరేకిస్తుందా? వీళ్ళు పూర్తి స్థాయిలో వీళ్ళ గమ్యం ఇక ముగిస్తున్నట్టేనా? దానికి సంబంధించి చర్చించే ప్రయత్నం అయితే చేస్తా. నాతో పాటు మాజీ మావోయిస్టు నేత, పూర్తి స్థాయిలో కూడా అంటే మావోయిస్టు పార్టీకి సంబంధించి జనజీవన స్రవంతిలోకి రావడానికి అనేక ప్రయత్నాలు చేసిన శాంతి చర్చల వ్యవస్థాపక అధ్యక్షులు జంపన్న గారు ఉన్నారు. ఒకసారి వారితో నేను మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాను. నమస్తే అండి.
నమస్తే.
ఏంటి, ఎలా చూడొచ్చు అంటే కేంద్ర కమిటీకి సంబంధించిన కీలక సభ్యులు లొంగడం, దాంతో పాటు దండకారణ్యం మొత్తం ఖాళీ అయిపోతుందా?
పరిణామాలు దాదాపు సంవత్సరాల కాలంగా కగార్ ఆపరేషన్ మూలంగా మావోయిస్టు పార్టీకి సంబంధించిన ప్రముఖమైన కేంద్ర నాయకులు, రాష్ట్ర నాయకులు, వివిధ సభ్యులు ఎన్కౌంటర్లో, బూటకపు ఎన్కౌంటర్లో మరణిస్తున్న విషయము సమాజానికి స్పష్టంగానే ఎప్పటికప్పుడు తెలుస్తున్న విషయాలే. వాటితో పాటుగా మరొక రెండు పరిణామాలు ఏంటంటే సాయుధ పోరాట విరమణ చేస్తూ బయటికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే సాయుధ పోరాటాన్ని వదిలివేయడం. దాంట్లో ఇప్పటి వరకు అంటే ఈరోజు రామ్దేవ్తో సహా ముగ్గురు సీసీ మెంబర్లు, సుమారు పదమూడు మంది రాష్ట్ర కమిటీ నాయకులు, వివిధ జిల్లా కమిటీ, వివిధ ఏరియా కమిటీ మెంబర్లు సుమారు నాలుగు వందల యాభై వరకు కూడా సాయుధ పోరాట విరమణ చేసిన వాళ్ళు ఉన్నారు. వీరే కాకుండా అంటే ఈ ఇప్పుడు ఈ సంవత్సర కాలం లోపట కూడా మన తెలంగాణ లోపట కూడా అంటే రీసెంట్గా ముప్పై ఏడు మంది రాష్ట్ర నాయకులు లేదా ఇక్కడ కేంద్ర కమిటీ మెంబర్లు చంద్రన్న, సుజాతక్కతో సహా తెలంగాణ లోపల కూడా సుమారు ఒక అరవై డెబ్బై మంది కూడా వీళ్ళు లీగల్ కావడం లేదా సరెండర్ కావడం ఏదైనప్పటికీ సాయుధ పోరాటాన్ని వదిలేసి వచ్చారు. అంటే టోటల్గా చూసినప్పుడు.